Praise the Lord. ఈరోజు వాక్యాంశము అపొస్తలుల కార్యాలు 18వ అధ్యాయం 5వ వచనం. పౌలు వాక్యము బోధించుట యందు ఆతురత గలవాడై. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు ఈ వాక్య భాగం ద్వారా మనతో ఈరోజు ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. పౌలు వాక్యము బోధించుట యందు ఆతురత గలవాడై. చూసారా, పౌలుకి ఎంత ఆసక్తో కదా, దేవుని పని చేయాలంటే ఎంత ఆసక్తో. మరి సహోదరి సహోదరుడా, క్రైస్తవుడని చెప్పుకుంటున్నావు, ఏ రోజైనా దేవుని కోసం ఒక పని చేసావా నువ్వు? ఒక చిన్న పని దేవుని కోసం చేయగలుగుతావా? నీ సెలవు అదేమన్నా అంటే దేవుడి కోసం చిన్న పాంప్లెట్ పంచమనో, సువార్త పరిచర్య చేయమనో, లేకపోతే ఇతరులకి ప్రభు గురించి చెప్పమనో, లేదంటే ఏదైనా వాక్య భాగం అనగా నీకు ఎక్కడైనా దూర ప్రాంతం నుంచి ఒక పిలుపు వచ్చి వాక్యం పంచుకోవడానికి వాక్య పరిచర్య పిలిస్తేనో అస్సలు ఖాళీ లేదు నాకని మాట్లాడుతున్నావు కదూ, చాలా సిగ్గుగా అనిపించడం లేదు నీకు? పౌలు చూడు ఇక్కడ ఏం చెప్తున్నారు? వాక్యం బోధించేందుకు ఆతురత గలవాడే. అటువంటి ఆతురత ఈరోజు నీలో ఉండాలి. క్రైస్తవుడు అని పేరుకు చెప్పుకోవడం కాదు. క్రైస్తవుడా, నీలో మార్పు తెచ్చుకో. కేవలం క్రైస్తవుడు అని చెప్పుకుంటూ క్రీస్తు కోసం ఏమీ చేయలేని క్రైస్తవుడువా నువ్వు? అటువంటి క్రైస్తవం ఎందుకు? ఇంకా క్రీస్తు ఎందుకు నీకు? రేపు ప్రభువు నువ్వు నీ భక్తి నువ్వు బాగా చేసుకుని పరలోకం వెళ్ళు. అక్కడ ప్రభు నిన్ను అడుగుతారు కదా, మంచిగా భక్తి చేసి పరలోకం వెళ్ళినా అడుగుతారు, ప్రభు ఎందుకు నేను రక్షించుకున్నాను కదా, నీవేం చేసావు నా కోసం, ఎంతమంది ఆత్మల్ని నా కోసం తీసుకొచ్చావు, ఎంతమంది ఆత్మల్ని రక్షించావు నా కోసం అని అడుగుతారు ప్రభు. అప్పుడు సిగ్గుతో అవమానంతో తలదించుకుంటావా? ఆలోచించు సహోదరి సహోదరా, ఒక్కసారి ఆలోచించు. చాలా విలువైన సమయం నాది, నేను అస్సలు ప్రభు కోసం సమయం ఇవ్వలేను అనుకుంటున్నావేమో. కానీ నువ్వు దేని నిమిత్తమైతే నీ పని ఖాళీ లేదని చెప్తున్నావో మరి ఆ పని నీ దగ్గర నుంచి తీసేస్తాడు దేవుడు. అసలు ఖాళీగా ఉండేటట్లే చేస్తాడు దేవుడు. కాబట్టి అటువంటి ప్రమాదం లేకుండా ఇప్పటి నుంచే జాగ్రత్త పడు. దేవుడి కోసం పనిచేయడం ప్రారంభించు. వాక్యము బోధించాలి, ఇతరులకు నువ్వు చెప్పగలగాలి. దేవుని ఆత్మ అభిషేకంతో నింపబడి నువ్వు వాక్యం చెప్పగలగాలి. ప్రభువుని అడుగు, నువ్వు కూడా దేవుని పని చేయగలగాలి, నువ్వు కూడా దేవుని పరిచర్య చేయాలి. ఊరకనే అలా క్రైస్తవుల్లో విశ్వాసిగా ఉండిపోవడం కాదు. నిన్ను కూడా దేవుడు పిలుస్తున్నాడు, నిన్ను కూడా ఆయన నీతో కూడా మాట్లాడుతున్నాడు, నిన్ను ఎంచుకున్నాడు, ఆయన ప్రణాళికలను ఎంచుకున్నాడు. అందుకే పౌలు వలె నీవు కూడా ఆతురత గలవాడవై ప్రభు పని చేయాలంటే ఆతురత గలవాడవై. ఈ లోకంలో చాలా మంది చాలా పనులు చేసుకుంటారు, క్రైస్తవులు సైతం అనేక పనుల్లో బిజీగా ఉంటారు. కానీ ప్రభు పని చేయడానికి మాత్రం ఎవ్వరూ ముందుకు రారు. ప్రభు పని చేయడానికి రమ్మంటే నేను చాలా బిజీ, నాకు సమయమే లేదు, నాది చాలా విలువైన సమయము అని మాట్లాడేవాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వింటున్న సహోదరి సహోదరుడా, ఈ రోజు నువ్వు అటువంటి పరిస్థితిలో ఉంటే, దేవుని పిలుపు ఉన్నా కూడా, నువ్వు దేవుని పరిచర్య చేయాలని పిలుస్తున్నా కూడా, సువార్త పత్రికలు పంచాలి, నువ్వు సువార్త చేయాలి, నువ్వు వాక్యం చెప్పాలి ఇతరులకు, నువ్వు ఇలాంటి పనులు నువ్వు వాడబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే నువ్వు ఈ పిలుపు ఉన్నా సరే వెనకడుగు వేసుకుంటూ నిర్లక్ష్య ధోరణితో ఉంటే ప్రభు ఎంత మాత్రం ఊరుకోడు సుమా. కాబట్టి ఇప్పుడే మరి నీకు సంబంధించిన జీవనోపాధికి కావలసిన పని. అంతేకాదండి, 100% ప్రభువు ఒకవేళ పూర్తి పూర్తి స్థాయిలో అనగా ఫుల్ టైం జాబ్గా నీకు ప్రభు కనుక పరిచర్య అప్పచెప్తే ఖచ్చితంగా ఫుల్ టైం నువ్వు చేయాల్సిందే. ఏదో పార్ట్ టైంగా చేసుకుంటాను ప్రభు అంటానికి వీల్లేదు. ఖచ్చితంగా దేవుని పనిలో ముందుకు సాగాలి. కాబట్టి ఇప్పుడే నడుము కట్టుకో, ప్రభు యొక్క సువార్తని ఇతరులకు ప్రకటించు. ఆయన వాక్యాన్ని బోధించడానికి పౌలు వలె నీవు కూడా ఆతురత కలిగి ఉండు. అప్పుడు దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆయన పనిలో నీవు కూడా వాడబడాలి. నేనెంత మాత్రపు దానిలే, నేనేం వాడబడతానని నువ్వు అనుకోవడానికి లేదు. ఎవరినైనా వాడుకోగల శక్తిమంతుడు ప్రభు. కాబట్టి ఇప్పుడే సిద్ధపడు. మరి ఎంతకాలం క్రీస్తుని ప్రకటించడంలో ఇంకా నిర్లక్ష్యంగా ఉంటావు? ఆత్మల భారం లేకుండా నీ సొంత పనిలో నువ్వు నిమగ్నమై ఉంటావు. ప్రభు కోసం ఏమీ చేయలేకుండా ఎంతకాలం జీవిస్తావు నువ్వు? పౌలు వలె క్రీస్తుని ప్రకటించట్లో ఎందుకు ఆత్రత కల్పించలేకపోతున్నావు? ఎందుకు ఆత్రత కలిగి ఉండలేకపోతున్నావు? యేసే నిజమైన దేవుడని ధైర్యంగా ప్రకటించు. ఇక మీదటైనా, ఇప్పటివరకు నీ పరిస్థితి ఎలా ఉన్నా ఇక మీదటైనా ధైర్యంగా ప్రకటించు. ఇప్పుడే ఒక మంచి నిర్ణయం తీసుకో. ఎన్నాళ్ళు ఇలా ఉండిపోవడం కాదు, ప్రభు కోసం ఏదైనా చేయాలి. ఈ లోకంలో నువ్వు ఏ పని చేసినా పరలోకంలో అది లెక్కలోకి రాదు. కానీ ప్రభు కోసం పనిచేసే చిన్న పనైనా పరలోకంలో లెక్కలోకి తీసుకోబడుతుంది. కాబట్టి ఇప్పుడే ప్రభు పని ప్రారంభించు. ఆమేన్.